ఈరోజు రాష్ట్రం ఒక అద్భుతమైన చారిత్రాత్మకమైన విజయాన్ని చవిచూసింది. చారిత్రాత్మకమైన కలయికతో చారిత్రాత్మకమైన విజయాన్ని సాధించడం జరిగింది. కలిసికట్టుగా ముందుకెళ్తే ఎంత అద్భుతంగా ఉంటుంది, ప్రజలు ఎంత బాగా హర్షిస్తారు అన్నదానికి ఈ విజయమే తార్కాణం. గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని తీసుకుంటే ఎన్నడూ కని విని ఎరగని రీతిలో ఈరోజు అత్యంత భారీ మెజారిటీతో ప్రజలందరూ, కార్యకర్తలు, అభిమానులు అందరూ నన్ను గెలిపించి ఈరోజు ముందు నుంచారు. ఇది ప్రతి ఒక్కరి సమిష్టి కృషిగా నేను భావిస్తూ ఉన్నాను. ఇది సమిష్టి విజయంగా కూడా నేను భావిస్తున్నారు. ఎంతోమంది కార్యకర్తల వారి సహనానికి, ఓర్పుకి ఇది తార్కాణంగా భావిస్తున్నాను నేను. ప్రజలు ఎంత తీవ్రమైన అణిచివేతకి, అహంకారానికి, అన్యాయానికి గురయ్యారు, అవినీతికి గురయ్యారో ఈ యొక్క రిజల్ట్ ద్వారానే మనం చూసుకోవచ్చు. వాళ్ళని కేవలం 2 డిజిట్ల 11 అంకెలకు వదిలేశారు, 11వ నెంబర్కి వదిలేశారు అని అంటే ప్రజలు ఎంత తీవ్ర ఆవేదనతో ఈ 5 సంవత్సరాలు భరించి భరించి ఉన్నారో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. ఇది ఘన విజయంగా కంటే కూడా భారీ బాధ్యతగా మేము ఫీల్ అవ్వాల్సిన పరిస్థితి ఈరోజు నెలకొంది ఈ రాష్ట్రంలో. ఎంత బాధ్యత అంటే ప్రజల యొక్క నమ్మకాన్ని నిలబెట్టే బాధ్యత, రాష్ట్రం ఒక 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితిని ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత ఇప్పుడు మా మీద ఉన్నాయి. కాబట్టి ఇది మేము ముందుకు తీసుకెళ్లేదాకా కూడా ప్రజలు సంయమనం పాటిస్తూ, ఓర్పుతో మమ్మల్ని అర్థం చేసుకుంటూ, మేము వారి కోసమే ఉన్నామని నమ్ముతూ మా కోసం వారు ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని ప్రత్యేకించి మహిళా మనులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను. ఒక చెల్లి పక్కన, ఒక అక్క పక్కన వారి బిడ్డగా భావిస్తే పక్కన ఎలా ఉంటారు అని ఈరోజు ఈ రిజల్టే చూపించింది.
ప్రతి ఒక్క అన్నకి, అక్కకి, తమ్ముడికి, చెల్లికి కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చారు. నారా లోకేష్ గారు స్ఫూర్తితో, పవన్ కళ్యాణ్ అన్న ఆశీర్వాదంతో ఈరోజు నేను ముందుకి ప్రజాసేవ కోసం వచ్చాను. అదే బలంతో, అదే బలగంతో ఇక రానున్న 5 ఏళ్ళు కూడా ప్రజలతో, ప్రజల కోసమే మమేకమయ్యి వారి సేవా మార్గంలోనే, ఆ సేవా తత్పరతోనే ముందుకెళ్తాను అని చెప్పి చాలా ఆనందంగా హర్షం వ్యక్తం చేస్తూ, ఇది గర్వంగా గౌరవంగా భావిస్తూ, ఈ పదవిని ఒక ఆయుధంలా కాకుండా, పెత్తనం చేసే ఒక ఆయుధంలా కాకుండా, పనిముట్టుగా, ప్రజలకి సేవను అందించే ఒక పనిముట్టుగా వాడుకుంటూ ప్రజలతోనే ఎప్పటికీ ఉంటాను అని చెప్పి ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చి నన్ను ఇంత పెద్ద పీటేసి ముందు నుంచి పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నాను.